హాయ్ అండి, welcome to Shri Sai Pradeepthi vlogs. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ నూడిల్స్ అండి, టేస్టీగా yammiగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. దీనికోసం అయితే ఫస్ట్ మనం ప్లెయిన్ నూడిల్స్ అయితే తీసుకోవాలండి. ఇవి వచ్చేసి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఒక ప్యాకెట్ వచ్చేసి 4 or 5 times use అవుతాయండి. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో వాటర్ పోయాలండి. వాటర్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనకి ఎన్ని నూడిల్స్ అయితే కావాలో అన్నీ ఆ గిన్నెలో వేసుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుతూ కలుపుకోవాలి. తిప్పకపోతే అడుగంటుతాయండి. అందుకోసం మనం మధ్య మధ్యలో తిప్పుతూ కలుపుకోవాలి. మినిమం 10 or 15 మినిట్స్ ఇలా కలుపుతూ ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ ఆపేసి ఒక గిన్నె మీద జల్లెడ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉడకబెట్టిన నూడిల్స్ని చిన్నగా ఈ జల్లెడలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తరువాత వీటిలో కొద్దిగా చల్లటి నీళ్ళు కలిపి 1-2 సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తరువాత వీటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా పల్చగా ఆరబెట్టుకోవాలండి. మినిమం 10 or 15 మినిట్స్ వరకు వీటిని కదిలించకుండా ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోపు నూడిల్స్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. దీనికోసం అయితే ఫస్ట్ మనం 2 కోడిగుడ్లు అయితే తీసుకోవాలండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు. ప్రజెంట్ నా దగ్గర 2 గుడ్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నూడిల్స్ మసాలా ఇది వచ్చేసి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే అవైలబుల్గా ఉంటుందండి. చిటికెడు కారం, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సోయా sauce, 3 table స్పూన్ల ఆయిల్, కొద్దిగా కొత్తిమీర, రెడ్ చిల్లీ సాస్ అండి. ఇది యూజ్ చేస్తున్నాం కాబట్టి కారం కొద్దిగానే వేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ లేకపోతే సరిపడినంత కారం వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 గుడ్లు పగలగొట్టి వేయాలండి. గుడ్లు గట్టిపడకుండానే విరగ్గొట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆరబెట్టుకున్న నూడిల్స్ని ఇందులో వేసి కలుపుకోవాలండి. స్లోగా కలుపుకోవాలండి, లేదంటే ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయి పిండి పిండిగా అయిపోతాయి. 2 టేబుల్ స్పూన్ల నూడిల్ మసాలాను వేసి కలుపుకోవాలండి.
Half tea spoon soya sauce వేసి కలుపుకోవాలండి. ఇలా వన్ బై వన్ వేస్తూ కలపటం వల్ల అవి నూడిల్స్కి బాగా పట్టేసి నూడిల్స్ మంచి టేస్టీగా అయితే ఉంటాయి. చిటికెడు కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. 1.5 spoon red chilli sauce వేసి కలుపుకోవాలండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే సరిపోతుంది. ఎంతో tasty and yummy yummy masala noodles అయితే రెడీ అయ్యాయండి. ఈవినింగ్ టైంలో మీ పిల్లలకు స్నాక్స్గా పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. Okay friends, thank you for watching అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.